Hare Krishna. International award winning movie. చాలామంది కూర్చున్నారు. మూవీ ఆన్ అయింది. ఓన్లీ వైట్ స్క్రీన్ మాత్రమే కనిపిస్తుంది. వన్ మినిట్ అయింది, టూ మినిట్స్ అయింది, త్రీ మినిట్స్ అయింది, ఫోర్ మినిట్స్ అయింది, ఏమీ రావట్లేదు. అందరూ అనుకుంటున్నారన్నమాట, ఇదేమి అవార్డు విన్నింగ్ మూవీ అని చెప్పేసి చాలా ఫ్రస్ట్రేట్ అవుతున్నారనమాట. ఏమీ రాలేదన్నమాట. జనాలు చాలా విసుగు చెందారనమాట. ఇంకా నైన్త్ మినిట్లో స్టార్ట్ అయిందనమాట. కెమెరా వెళ్ళి తిన్నగా హాస్పిటల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద ఫోకస్ చేయడం జరిగిందనమాట. ఆ వ్యక్తి పూర్తిగా కాళ్ళు చేతులు అన్నీ బాడీ అంతా కూడా ప్యారలైజ్ అయ్యి తల మాత్రం ఇలా పైకి చూస్తూ ఉండేటువంటి స్థితి అనమాట. జీవితాంతం ఆ వ్యక్తి సీలింగ్ని చూడాలి. అక్కడ లాస్ట్లో ఏం చెప్పడం జరిగిందంటే ఆ మూవీలో, మీరు ఎనిమిది నిమిషాలకి ఇంత విసుగు చెందారు, ఆ వ్యక్తి జీవితాంతం అదే స్క్రీన్ చూడాలి. కాబట్టి మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మనం ఇబ్బందికి గురవుతాం. కానీ ఎదుటి వాళ్ళు ఎన్ని సమస్యలు ఉన్నారని తెలుసుకుంటే మనం మన సమస్యలు చాలా చిన్నవని తెలుసుకుంటాం అన్నమాట. హరే కృష్ణ.